క్రీస్తు ప్రభుల వారు శిలువలో పలికిన నాలుగవ మాట ఏలి ఏలి లామా సబక్తాని. ఇందుకు అర్థం, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. దేవుడు ఆది నుండి ఎవరిని ఎప్పుడు చేయి విడిచలేదు. అలాంటిది యేసయ్యని చేయి విడిచాడు. గత రెండు వేల సంవత్సరాల క్రింద యేసయ్య గెత్సెమనే తోటలో ప్రార్థించుచుండగా యేసయ్య యేసయ్యతో కూడా తన పదకొండు మంది శిష్యులు ఉండిరి. యేసయ్య ప్రార్థించుచుండగా పదకొండు మంది శిష్యులు కూడా నిద్రిస్తూ ఉండేది. అప్పుడు యేసు వచ్చి, మీరు శోధనలో పడకుండానట్లు ఒక గడియ ప్రార్థన చేయుడని చెప్పారు. చెప్పుచుండగానే అప్పుడు పన్నెండు మందిలో ఒకడైన ఇస్కరియోతు యూదా అనబడిన వాడు వచ్చి కత్తులతోనూ డాళ్లతోనూ సైనికులతోనూ వచ్చి యేసయ్యను అప్పగించడానికి వచ్చాడు. అప్పుడు యేసయ్య అప్పుడు యేసయ్య యేసయ్యతో పాటు ఉన్న పేతురు సైనికుల్లో ఒకడి చెవి నరికాడు. అప్పుడు యేసయ్య అన్నారు, కత్తి కత్తి దూసువాడు కత్తితోనే మరణిస్తాడని చెప్పారు. అప్పుడు యేసయ్యను తీసుకొని వెళ్ళిపోయారు. యేసయ్యను ఎన్నో విధాలుగా హింసించారు, పిడిగుద్దులతో గుద్దారు, ఎన్నో రకాల కొరడాలతో కొట్టారు, చిత్రహింసలు పెట్టారు, ఉమ్మి వేశారు. యేసును సిలువ వేయండి, యేసును సిలువ వేయండి, యేసును సిలువ వేయండి అని బిగ్గరగా కేకలు వేశారు. అప్పుడు యేసయ్య సిలువలో పలికిన నాలుగో మాటే ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. తండ్రి అయిన దేవుడు యేసును చే యేసు చేతిని ఎందుకు విడిచిపెట్టాడు? అబ్రహాము ఇస్సాకును బలి అర్పించడం, చేయి విడిచిపెట్టడం. ఐగుప్తులో ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేలును దేవుడు తన చేయి చాచి రప్పించాడు. అలాగే దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు యేసయ్య చేయి చాచి వారిని రక్షించారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడివేయబడినప్పుడు ఆయన చేయి చాచి వారిని రక్షించాడు. దేవుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చేతులను ఎందుకు పట్టుకున్నాడంటే, వారు అగ్నిగుండంలో ఉన్నప్పుడు కూడా, వారు శ్రమలలో ఉన్నప్పుడు కూడా, వారు బాధలలో ఉన్నప్పుడు కూడా, వారు ఎంతో వేదనలో ఉన్నప్పుడు కూడా వారు ఆయనకు ప్రార్థించడం బట్టి దేవుడు వారిని చేయి పట్టుకున్నాడు. దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు కూడా దేవుడు దానియేలు చేయి ఎందుకు పట్టుకున్నాడంటే, సింహాలు చుట్టూ సింహాలు ఉన్నాయి. సింహాలు ఉన్నా కూడా దేవుడు దానియేలు విశ్వాసంతో ప్రార్థించుచుండగా దానియేలు చేయి పట్టుకొని దేవుడు సింహాల బోనులో నుండి పైకి లేపారు. అలాగే అబ్రహాము అబ్రహాము ఇస్సాకు చేతులను పట్టుకున్నారు, యోబు చేతులను పట్టుకున్నారు. దేవుడు మీ చేతులు కూడా పట్టుకుంటాడు. దేవుడు దేవుడు యేసయ్యని యేసయ్య చేయి విడిచిపెట్టడానికి కారణం ఇదే. యేసయ్య చెయ్యి విడిచిపెట్టి నీ చెయ్యి నా చెయ్యి పట్టుకొని నిన్ను ఆద ఆదరించడానికి, నిన్ను నిన్ను ప్రేమించడానికి, నిన్ను కరుణించడానికి, నిన్ను ఆ నిన్ను ఆదరించడానికి, నీ యొక్క నీకు మంచి బలమును దయచేయడానికి, నీ పాపంలో ఉన్నావు, నీవు శాపంలో ఉన్న ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని నీ నొద్ద నుండి తొలగివేయడానికి యేసయ్య నిన్ను నన్ను అదే చేతిని, యేసయ్య చేయి విడిచిపెట్టిన తర్వాత అదే చేతితో నిన్ను నన్ను పట్టుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చెయ్యి విడిచిపెట్టింది అలాగనే వదిలేయడానికి కాదండి, మరలా మరలా మరణం నుండి దేవుని లేవనెత్తడానికి, మరలా నిన్ను నన్ను లేవనెత్తడానికి. మనకి అప్పుడప్పుడు ఎన్నో శ్రమలు వస్తూనే ఉంటాయి. మనము దేవుడు మన చేతిని విడిచిపెట్టాడని అనుకుంటాం, కానీ మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు మన శ్రమలలో నుంచి లేపుతాడు, మన బాధలలో నుంచి లేపుతాడు, మన వ్యాధులలో నుంచి లేపుతాడు, మన రోగంలో నుంచి లేపుతాడు, మనం కూరుకుపోయి ఉన్న గుంటలో నుంచి లేపుతాడు. హల్లెలూయా. దేవుడు చేయి విడిచిపెట్టాడని అవిశ్వాసంతో ఉండకూడదు. విశ్వాసము కలిగి నిత్యము ప్రార్థించే వారిగా మనం ఇక్కడ ఉండాలి. హల్లెలూయా. తన సొంత కుమారుడైన యేసయ్య చేయి వదిలిపెట్టారండి. ఎవరైనా సొంత కుమారుని వదిలిపెట్టుకుంటారండి? ఎవరైనా సొంత కుమారుడు ఒక పదివేలు ఇస్తానంటే వదిలిపెట్టుకుంటారండి? కానీ యేసయ్య తండ్రి తన సొంత కుమారుడైన యేసయ్యను వదిలిపెట్టి నిన్ను నన్ను చేరదీశాడు. హల్లెలూయా. ఇందుకు మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. దేవుడు మనల్ని చెయ్యి పట్టుకున్నప్పుడు మనము ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఆమేన్. హల్లెలూయా. చెయ్యి విడువని ఎబినేజరే యేసయ్యా నీకే నా నమస్కారం. చెయ్యి విడువని ఎబినేజరే యేసయ్యా నీకే నా నమస్కారం. మాట తప్పని మహోన్నతుడా నీకే నా నమస్కారం. యేసయ్యా నీకే నా నమస్కారం. హల్లెలూయా. ఈ చిన్ని మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించును గాక.